పీజీఆర్ఎస్లో మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఎందుకోసం కలిసినామంటే రెండు వేల పదహారులోన గోనెగండ్లలో ఎస్సీ హాస్టల్ని మూసివేయడం జరిగింది. దానివలన ఎంతోమంది విద్యార్థులు చదువుకోలేక మధ్యలోనే చదువులు ఆపేసి వలస బాట పెట్టడం జరిగింది. దీని విషయమై మేము కలెక్టర్ గారిని కలిస్తే ఎమ్మడే జేడీ గారిని పిలిపించి ఆమెతో సంబంధించడం జరిగింది. కానీ మేము ఒకటే చెప్తున్నాం, అక్కడ ఉన్న ఎంఈఓ గారు రామచంద్ర సార్ గారు అయితే మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మీరు కూడా ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడండి. మా వంతుగా మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అక్కడ ఒక ఎస్సీ హాస్టల్ వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ అక్కడ చుట్టుపక్కల పక్కన ఉన్న విద్యార్థులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గతంలో రెండు వేల పదహారు కంటే ముందు ఉన్నప్పుడు ఎంతో మంది విద్యార్థులు గోనెగండ్లలో హాస్టల్లో ఉండి చదివి ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారో కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏ ఎప్పుడైతే ఎస్సీ హాస్టల్ క్లోజ్ అయ్యిందో అప్పటి నుంచి అర్ధాంతరంగా విద్యార్థులు చదువు మధ్యలో మానేసి ఇంటికి వెళ్ళ వలస వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారు దీనిపైన మాకు ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చి ఖచ్చితంగా ఏర్పడితే చేస్తామని చెప్పి జేడీ గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎంఈఓ గారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మన పరిధిలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉన్న రూమ్స్ అయితేనేమి లేదా ప్రైవేట్ భవనంలో కూడా ఉంటే ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకోమని చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా గోనెగండ్లలోన ఎస్ఎస్ ఏర్పాటు చేయాలి, చేసి తీరాలి. ఒకరు చేయని పక్షంలో బహుజన సమాజ్ పార్టీగా మేము దీన్ని ఉధృతంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్. నా పేరు అందరి బంగారప్ప, బహుజన సమాజ్ పార్టీ అసెంబ్లీ ప్రెసిడెంట్.